మీకు తెలుసా, మనం పుట్టిన Date ప్రకారం మనకి వచ్చే karmic diseases గురించి తెలుసుకోవచ్చు. karmic diseases అంటే మనం గత జన్మలో చేసిన కర్మలు లేదా చర్యల కారణంగా మనకి ఈ జన్మలో కొన్ని శారీరక రుగ్మతలు వస్తాయి. వీటినే karmic diseases అని పిలుస్తారు. అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ ఒకటి, తొమ్మిది, పది, పంతొమ్మిది, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ డేట్స్లో ఎవరైతే పుడతారో వాళ్ళకి హై బీపీ, ఫేషియల్ పిగ్మెంటేషన్, కంటి సమస్యలు వంటి karmic diseases వచ్చే అవకాశం ఉంది. అలాగే రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది ఈ డేట్స్లో ఎవరైతే పుడతారో దగ్గు, జలుబు, స్టమక్ ఇష్యూస్ వంటి karmic diseases వచ్చే అవకాశం ఉంది. మనం పుట్టిన Date ప్రకారం మనకు వచ్చే karmic diseases part two. According to astrology మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై ఈ డేట్స్లో ఎవరైతే పుడతారో వాళ్ళకి dust allergy, urine infection, weight gain, lung issues వంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అలాగే నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి ఈ డేట్స్లో ఎవరైతే పుడతారో వాళ్ళకి headache, breathing trouble, throat infection, hair loss వంటి సమస్యలు వస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు ఈ డేట్స్లో ఎవరైతే పుడతారో వాళ్ళకి థ్రోట్ ఇష్యూస్, డైజెస్టివ్ డిజార్డర్స్ వంటి karmic diseases వస్తూ ఉంటాయి. సో ఇందులో మీ Date ఆఫ్ బర్త్ ఉంటే కామెంట్ చేసి, అలాగే పార్ట్ త్రీ కోసం ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు తెలుసా, మనం పుట్టిన డేట్స్ ప్రకారం మనకి కొన్ని రకాల karmic diseases వస్తూ ఉంటాయి. Part three. According to astrology ఎవరైతే ఆరు, పదహైదు, ఇరవై నాలుగు డేట్స్లో పుడతారో వాళ్ళకి sexual problems, reproductive organ issues, skin issues వంటి karmic diseases వస్తూ ఉంటాయి. అలానే ఎవరైతే ఏడు, పదహారు, ఇరవై ఐదు డేట్స్లో పుడతారో వాళ్ళకి anxiety, nervous breakdown, leg pain వంటి karmic diseases వస్తూ ఉంటాయి. అలాగే ఎవరైతే ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు డేట్స్లో పుడతారో వాళ్ళకి joint pains, muscular issues, headaches వంటి karmic diseases వస్తూ ఉంటాయి. సో వీటిలో మీ Date ఆఫ్ బర్త్ ఉంటే కామెంట్ చేసి, అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.